Nigha T V news కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ కరువైందని, ఆటమిలక పాలన సాగుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి టీడీపీపై విరుచుకుపడ్డారు.
ప్రతి సామాన్యుడి నోట్లో నుంచి కూడా వచ్చే మాట ఒకటే, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతా ఉంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు ఎవరైనా సరే, వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు అయితే చాలు, ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు, ఎవరి ఆస్తులైనా కూడా వాళ్ళు ధ్వంసం చేయొచ్చు, ఎవరినైనా హత్య చేయొచ్చు, ఎవరి మీదైనా హత్యా ప్రయత్నం చేయొచ్చు.
ఆయన మాటల్లో విందాం.
వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు. పోలీసులు ఇంకా అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారని అంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈరోజు రాష్ట్రంలో రాజ్యం ఏలుతా ఉంది. నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయి. ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు, ఇక్కడికి రాకముందు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు. నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు, మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇంట్లో చొరబడుతున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, షాపులను కాల్చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల చీనీ చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల